నెల్లూరు రూరల్ మండలంలోని కలివేలపాలెం, మాదరాసుగూడూరు పంచాయతీ వడ్డెపాలెంలో CC రోడ్లకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ పథకాలను అమలు చేసిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బూడిద విజయకుమార్, టీడీపీ మండల ఉపాధ్యక్షులు వెడిచెర్ల వెంకటేశ్వర్లు యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు చిరమన శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు జెన్ని రమణయ్య, మాదరాసుగూడూరు సర్పంచి వెంకటేశ్వర్లు, మాదరాసుగూడూరు మాజీ ఎంపీటీసీ గున్నయ్య, సుధాకర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కలివెలపాలెం, మాదరాజుగూడు గ్రామాల్లో అభివృద్ధి పనులకి ఈరోజు శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. కలివెలపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం పెట్టిన ఖర్చు 63,50,000 ఈ రోజు దాకా. ఇంకా 8 నెలలు పూర్తి కాల. 8 నెలలు పూర్తి కాకముందే 63,50,000 కలివెలపాలెం గ్రామంలో ఖర్చు పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, నాకు చాలా సంతోషం. అన్నిటికంటే మించి ఈ గ్రామంలో ఈ గ్రామవాసుల చిరకాల కల, నా చిరకాల కల కోరిక కూడా గ్రామం ప్రారంభంలో శ్మశానం చుట్టూ ప్రహరీ గోడ, ఆ యొక్క ప్రహరీ గోడకి పూర్తి కావటం చాలా సంతోషంగా ఉంది. కాస్త గిరిజనులు ఉన్న ప్రాంతాల్లో గిరిజనుల ఇళ్ళకి ఎదురుగా అక్కడ మాత్రం ప్రస్తుతానికి గోడ కట్టలేదు. అక్కడ కూడా కట్టాలని చెప్పని 5 లక్షల రూపాయల డబ్బులు దానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు సాయంకాలం కల్లా దానికి సంబంధించిన ఉత్తర్వులు వస్తాయి. రేపటి నుంచే అక్కడ కూడా పని ప్రారంభమవుతుంది. దాంతో పూర్తి స్థాయిలో కలివెలపాలెం గ్రామం ప్రారంభించేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆ శ్మశానం గుండా రావాల్సిన పరిస్థితి, ఎవరికీ ఇబ్బంది లేకుండా చుట్టూ గోడ పూర్తి కావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కలివెలపాలెం గ్రామమే కాకుండా మాదరాజుగూడూరు గ్రామంలో 76 లక్షల రూపాయలు, కలివెలపాలెం గ్రామంలో 63,50,000, మాదరాజుగూడూరులో 76 లక్షల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం కోసం ఈరోజు దాకా ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా కూడా ఈ ప్రాంతంలో సమస్యలను మొత్తం గుర్తించి, నా ఆలోచన ఆకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపులు, రాజకీయ భేదాలు ఉండకూడదు. రాజకీయ పార్టీలు ఎన్ని ఉన్నా పరస్పరం ఒకరిని ఒకరు గౌరవించుకునే విధంగా ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు. ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి ఓటు వేసుకోవచ్చు, అది ప్రజల ఇష్టం. ఎన్నికలు పూర్తయిన వేళ ఒక అవకాశం ప్రజలు ఇచ్చారు. నాకైతే ఒక అవకాశం కాదు, అక్షరాల 3 సార్లు వరుసగా ఒకే నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారికి మించి ఒకసారి భారీ మెజార్టీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కూటమి నాయకులు కార్యకర్తలను కోరుతూ ఉన్నా, ఎక్కడా కూడా అధికారం ఉందని అహంకారంతో ప్రవర్తించవద్దు, అధికారం ఉందని బాధ్యత లేకుండా ఉండవద్దు, రాజకీయ భేదాలు విభేదాలు వద్దు, రాజకీయ కక్ష సాధింపులు వద్దు. ఆ యొక్క గ్రామాల్లో అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచనని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి అందరినీ కలుపుకొని, ఎవరు కలిసి వస్తే అందరినీ కలుపుకొని, పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని గ్రామాల్లో కూడా ఒక మంచి వాతావరణంలో, కుటుంబ వాతావరణంలో అందరూ ముందుకు సాగాలని చెప్పని, ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా 6 నూరైనా 100 ఆరైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడవద్దని, కేవలం అభివృద్ధి కార్యక్రమాల సాధన, అభివృద్ధి కార్యక్రమాల అమలు, అదేవిధంగా ఏదైతే అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందటం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా సంక్షోభంలో ఉంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా నష్టపోయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో సంక్షేమ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మే నెలలో తల్లికి వందనం, బిడ్డల చదువుల కోసం ఆ యొక్క తల్లికి వందనం కార్యక్రమం కూడా మే నెల నుంచి ఇవ్వటం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, రైతులకు అండగా నిలిచే కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇప్పటికే పెన్షన్ల విషయంలో, అన్నా క్యాంటీన్ల విషయంలో ఏ విధంగా చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారో మీకు అందరికి కూడా తెలుసు. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన సాగించి ఒక మంచి కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని, ఎన్నికల్లో వ్యతిరేకం చేశారా అనుకూలం చేశారా అన్నది ముఖ్యం కాదు. ఖచ్చితంగా ఆ యొక్క గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నా మీద, నన్ను గెలిపించిన మీ అందరి మీద కూడా ఉంది. ఆ రకంగా ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, కలివెలపాడు, మాదరాజుగూడూరు ఈ రెండు గ్రామాల్లో కూడా ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఒక గ్రామంలో 76 లక్షలు, ఒక గ్రామంలో 63 లక్షలు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ రెండు గ్రామాలకి మరింత ఎక్కువగా నిధులు కేటాయిస్తానని ఈ గ్రామంలో ఉన్న నాయకులు కూడా మనవి చేసేది ఒకటే.
అడగండి ప్రజల్ని, ఎక్కడ నిధులు ఖర్చు పెడితే ప్రజలకు మేలు చేస్తుందో మీరు గుర్తించండి. ఆ ప్రకారం ముందుకు సాగాలని, అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండాలని చెప్పని, ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో అన్ని రకాల నాకు సహకరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే కాకుండా జనసేన, బీజేపీ నాయకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చంద్రగిరి నాయకత్వం, చంద్రగిరి నాయకత్వం.